అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి అన్నోజిగూడలోని శ్రీ అభయాంజనేయ అయ్యప్ప స్వామి సాయిబాబా దేవాలయంలో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా గురువారం రాత్రి గురుస్వాముల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ మహాపడిపూజ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త వెంకటేష్ గౌడ్, ఓం గాయత్రి దంపతులు, కూతురు వైష్ణవి, కొడుకు యోగేశ్వర్ గౌడ్, కుటుంబ సభ్యులు పాల్గొనగా గురుస్వాములు రాజేంద్ర నంబూద్రి, దర్శన్ ముదిరాజ్ గురుస్వామి, ఆనంద్ గురుస్వామి, దేవిసింగ్ గురుస్వామి, అన్నోజిగూడలోని సన్నిధాముల గురుస్వాములు బాలగోని సుమన్ గౌడ్, రావుల శ్రీకాంత్ ఆర్కెస్ట్రా బృందంతో భజన పాటలు పాడగా గ్రామంలోని భక్తులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని తిలకించడం జరిగింది.
ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వంతర్యామి స్వామి అయ్యప్ప. ఎక్కడ చూసినా.
మరు జన్మ నాకివ్వకయ్యా, ఇక మరు జన్మ నాకివ్వకయ్యా, చూడగా నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, నీ దేహం నీకు ప్రసాదం, నా ప్రాణం నీకు సకారం, నా ప్రాణం జరుగుతుందో దానికి ప్రతిరోజు టైం తీసుకొని
ఓం శ్రీ స్వామి హరిహర సుతనే ఆపద్బాంధవనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే ఎరిమేలి వాసానే పంబావాసానే ఓం అన్నదాన ప్రభువనే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఇప్పటి వరకు మాకు అన్ని విధాలుగా దాతలు ఎంతోమంది సహకరించినారు. ఈ నలభై ఒక్క రోజు అన్నదానానికి ఆ యొక్క అయ్యప్ప స్వామి వారు అన్న ప్రసాద దాతలుగా ఈ దేవాలయానికి పంపించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నడిపించినారు. కాబట్టి అలాంటి దాతలకు పాదాభివందనాలు స్వామి. మరియు మాకు ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి ఊరేగింపుకి ఈ గుర్ర అశ్వవాహనం, గుర్రపు బండి బగ్గి దాత సహకరించిన రాయల్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారికి మరియు ఈ యొక్క డీజే ఊరేగింపుకి పల్లివేటకి సహకరించిన సాదేవ స్వామికి అందరికీ పాదాభివందనాలు స్వామి. ఈ చిన్న సత్కారం స్వామి ఆలయ దేవాలయం తరపున ఈ యొక్క చిన్న దాతలకు చిన్న సత్కారం.
ఆ బ్రహ్మకు నీరు పడనా రథరాతాడు నిన్ను చూడగా. ఆ బ్రహ్మకు నీరు పడనా రథరాతాడు నిన్ను చూడగా. ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం.
నాథనే అన్నదాన ప్రభువే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
నమ పార్వతే పతయే హర హర, నమ పార్వతే పతయే హర హర, హర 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 మహాదేవ.
சிறுதையிலேற்றம் ஏறும் போது ஹரிகர மகனே சிரிச்சு சொல்வா, வழிகாட்டிடவே வந்துடுவா, ஐயன் வன்புலி ஏறி வந்துடுவா. கரிமலை ஏற்றம் கடினம் கடினம் கருணை கடலும் துணை வருவா, கரிமலை இறக்கம் மந்தையுடனே திருநதி பம்பையை கண்டிடுவார். புண்ணிய நதியும் புண்ணிய நதியம் பம்பை நீராடி சங்கர மகனை கும்பிடுவார், சஞ்சலம் என்று ஏறிடுவார். சிவனை ஏற்றும் சிவபாலனை ஏற்றிடுவார், காலமெல்லாம் நமக்கு அருகாவலனாயிருப்பார். தேகபலந்தா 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 என்றால் அவரும் பாதபலந்தா என்றால் அவரும் பாதம் தந்திடுவார், பாதையை காட்டிடுவார்.
சபரி பீடமே வந்திடுவார், சபரி அன்னையை பணிந்திடுவார். சரகுத்தினாலின் கன்னி மாக்களும் சரட்டில போட்டு வணங்கிடுவார். சபரிமலை தலை இருந்திடுவார். அந்த பதினெட்டு படி மீது ஏறிடுவார். கதி என்று அவரை சரணடைவார். மதிமுகம் கண்டே மயங்கிடுவான். ஐயனார் தன்னையே மறந்திடுவான். பள்ளி கெட்டு கல்லும் முள்ளும் சுவாமியை சுவாமி சரணம் பள்ளிக்கெட்டு.
స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. హరిహర సుతనే శరణం పొన్నయ్యప్ప.
హరిహర సుతనే శరణం పొన్నయ్యప్ప. కాలిగట్టి ఆశ్రమం శరణం పొన్నయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, మూడవ మెట్టు శరణ స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఆరవ మెట్టు శరణ ఏడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పదియవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పన్నెండవ మెట్టు శరణ పదమూడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదిహేనవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. పదహారవ పదహారవ మెట్టు శరణ పొన్నయ్యప్ప. పదిహేను శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఓం లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.